Hi friends, welcome to cine family two. Brahmamudi serial heroine Deepika Rangaraju. Deepika ఈ సీరియల్లో కావ్య క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటుంది. దీపిక ఈ సీరియల్లోనే కాకుండా కొన్ని టీవీ షోలలో కూడా పార్టిసిపేట్ చేస్తూ సందడి చేస్తూ ఉంటుంది. దీపిక తన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా brahmamudi serial heroine Deepika బోనాల స్పెషల్గా చిన్ని సీరియల్లో దీపిక స్పెషల్ అపీరియన్స్గా అమ్మవారి గెటప్లో షూటింగ్ లొకేషన్ లేటెస్ట్ ఫొటోస్ను షేర్ చేసింది. ఆ ఫొటోస్లో దీపిక అమ్మవారు గెటప్లో కనిపించి అందరినీ బాగా ఆకట్టుకుంది. ఆ ఫొటోస్ చూసిన వారంతా eagerly waiting this latest episodes అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.